పునర్జన్మలనేవి అసలు ఉన్నాయా లేవా అనే విషయంపై నిక్కచ్చిగా ఇది అసలు విషయం అని సాక్ష్యాలతో సహా ఇప్పటి వరకు ఎవరూ నిరూపించలేదు. ఈ మధ్య అడపాదడపా చోటు చేసుకున్నాయని మీడియాలో వస్తున్న వార్తలు పునర్జన్మలు ఉన్నాయి అనే విషయానికి బలం చేకూర్చేలా ఉన్నాయి. అలాంటి సంఘటనే హర్యానాలోని జీంద్ ప్రాంతంలో చోటు చేసుకుంది. హర్యానా రాష్ట్రంలోని ఒకానొక గ్రామంలో నాలుగు సంవత్సరాల వయసున్న బాలుడు చెప్పిన విషయాలు విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ అబ్బాయి పేరు లవిష్. ఇతడికి మాటలు రావడం మొదలైనప్పటి నుండి రామ్రా అని, తల్లి పేరు కమల అని చెబుతుండేవాడు. రామ్రా అనే గ్రామం ప్రస్తుతం వాళ్ళు ఉంటున్న గ్రామానికి సమీపంలో ఉంది. దీంతో అనుమానం వచ్చిన అతడి కుటుంబ సభ్యులు ఆ బాలుడిని రామ్రా గ్రామానికి తీసుకెళ్లారు. ఆ గ్రామానికి తీసుకెళ్లే సమయంలో ఆ బాలుడు ఎలా వెళ్లాలో దారిని కూడా చూపెట్టాడట. గ్రామానికి చేరుకున్న తరువాత తాను గత జన్మలో నివసించిన ఇంటి చిరునామాతో పాటు తల్లిదండ్రుల పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లు కూడా చెప్పాడట. గత జన్మలో తన పేరు సంజీవని, తనకు పదకొండు సంవత్సరాల వయసున్నప్పుడు పొలం పనికని వెళ్లి అక్కడ పొలంలో విద్యుత్ షాక్ వల్ల కలిగిన ప్రమాదంలో మరణించినట్లు చెప్పాడంట. ఇదంతా విన్న లవీష్ తల్లిదండ్రులు ఇదంతా నిజమా కాదా అని నిర్ధారించుకుందామని లవీష్ చెప్పిన ఇంటికి వెళ్లి ఆరా తీయగా తమ కుమారుడి పేరు సంజీవని, అతడు పదిహేను సంవత్సరాలకు ముందు విద్యుత్ షాక్ వల్ల మరణించాడని ఆ ఇంటిలో నివసిస్తున్న వాళ్ళు చెప్పడంతో తీవ్ర ఆశ్చర్యానికి గురయ్యారంట లవీష్ తల్లిదండ్రులు. లవీష్ గురించి ఇప్పటి తల్లిదండ్రులు తన గత జన్మ తల్లిదండ్రులకు చెప్పటంతో రెండు కుటుంబాలు విపరీతమైన ఆనందాన్ని వ్యక్తం చేశాయి. లవీష్ చెప్పింది తాము ముందు నమ్మలేదని, కానీ ఆ ఇంటికి వెళ్లి ఆరా తీసి అక్కడ వాళ్ళు చెప్పిన విషయాలు నిర్ధారించుకున్న తర్వాత నమ్మక తప్పలేదని చెబుతున్నారు తల్లిదండ్రులు. అప్పుడప్పుడు కొన్ని వింతలు జరుగుతుంటాయి. అవి కొన్ని విషయాలను నిజమని నమ్మేలా చేస్తుంటాయి. లవీష్ తన గత జన్మ గురించి చెప్పటంతో మనిషికి ఏడు జన్మలు ఖచ్చితంగా ఉన్నాయని కొంతమంది గట్టిగా వాదిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.